హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో మా చెల్లెల్ని అయితే పెళ్లి కూతురు చేయడం అయిపోయింది. ఇంకా మా చుట్టాలందరూ కలిసి పెళ్లి కూతురుని చేసేసిర్రు. ఇప్పుడైతే సాకలైన పోలు చుడుతున్నాడు. ఇంకా పెళ్లి కూతురు ఇంటి ముందే పందిరి వేస్తాం కదా ఫ్రెండ్స్, ఆ పందిరి కిందనైతే పోలు చుడతారు. ఇగో సాకలోళ్ళకి ఒక వడ్ల సంచి ఇస్తే వాళ్ళైతే ఇంకా గురిగిలు తెచ్చుకొని ఇట్లా పోలు అయితే చుడతారు. ఇప్పుడు పెళ్లి కూతురు ఇంకా మా చుట్టాలు అయితే మంగళహారతులు పట్టుకొని ముందు నడిస్తే పెళ్లి కూతురు, తోడి పెళ్లి కూతురు వాళ్ళ వెనకాలనే పోలు చుట్టూ 5 ప్రదక్షిణలు చేయాలి. 5 ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత ఇంకా పెళ్లి కూతురు, తోడి పెళ్లి కూతురు ఇద్దరు కలిసి కుడికాలు పెట్టి పోలు లోపల వెళ్ళి కూర్చోవాలి. చూస్తున్నారు కదా, ఇగో వీళ్ళైతే ఇప్పుడు లోపల వెళ్ళి కూర్చున్న తర్వాత సాకలైన ఉన్నాడు కదా ఫ్రెండ్స్, ఆ అంకుల్ అయితే ఇంకా వాళ్ళిద్దరికి బొట్లు పెట్టి పెళ్లి కూతురికి తోడి పెళ్లి కూతురికి బొట్లు పెట్టేసి ఇంకా ఆయననైతే తంతు మొదలు పెడతాడు. ఇంకా సాకలైన తంతు మొదలు పెట్టిన తర్వాత ఆయనకి ఏమైనా పైసలు ఇచ్చినాక ఇక మిగతా వాళ్ళందరూ అత్తలు, అక్కలు, వదినలు, మరదళ్ళు, ఇంకా మా చుట్టాలందరూ ఈ తంతు అయితే చేస్తారు. చూస్తున్నారు కదా, ఇట్లా చేయడం వల్ల అమ్మాయికి కానీ ఏదైనా కానీ దోషాలున్నా లేకపోతే ఏదైనా దిష్టి ఉన్నా కానీ పోతుందంట. ఇదొక పెళ్ళిలో ఇదొక భాగం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇట్లనైతే జరుగుతుంది మా చెల్లెలి పెళ్ళి హడావిడి హడావిడిగా. మా చుట్టాల లొల్లి చూడుర్రి ఎంత గోల గోల ఉందో. Thank you for watching.